అందమైన ప్రకృతి చూడండి ఫ్రెండ్స్. అందమైన ప్రకృతిలో అందమైన స్త్రీ మరి ధాన్యాలు, అందమైన పొలాలు చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి. చాలా చక్కగా ఉన్నాయి కదా. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి ఫ్రెండ్స్. ఎలాగున్నది కామెడీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందమైన అడవులు, అందమైన కొండలు. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ మరి బాయ్.